పో నడు, నేను రానని చెప్పినా అని చెప్పు అమ్మకి.
తీసుకొస్తామని చెప్పినాం, తీసుకొస్తామని చెప్పినాం.
మాటరాని మౌనమిది మౌన వీణ.
ఆత్మరక్షణ విద్యలో మాత్రమే కాక అష్టమహాసిద్ధులలో ఒకటైన పంచభూతాల.
నేను రానురా, మీరు వెళ్ళిపోరు ఇక. తర్వాత వస్తుంది, నేను నడుచుకుంటూ వస్తా.
ఆ?
నేను రాను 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 అంటుంటే రాను అంటుంటే. నమస్తే all, welcome back to my channel Sandeep vlogs. Guys, ఈరోజు ప్రాంక్ ఏంటంటే మా చెల్లె మీద మా తమ్ముని మీద. మా అమ్మ ఇంట్లో బిర్యానీ చేసింది, నన్ను రమ్మని అన్నది. అయితే నేను ఫోన్ ఎత్తలేదు. అయితే సందీపాన్ని కొన్ని సామాన్లు తీసుకొని రమ్మని చెప్పిన. అది ఇప్పుడు వాడు ఇంటికి రమ్మంటాడు. ఆటో తీసుకొని వచ్చిండు, తలపేసి వచ్చిన, ఆటో తీసుకొని వచ్చిన. ఆటోలో వెళ్దాం రా అని పిలుస్తాడు. నేను రాను అది అని చెప్పేసి లొల్లి చేస్తా. ఎట్లా చేస్తా ఏందన్నా చూడుర్రి. నేను మైక్ ఇక్కడ పెట్టుకున్నా ఎప్పుడు వన్ టూ త్రీ కనిపెట్టిరా, టూ త్రీ కనిపెట్టిరా, ఇక్కడ పెట్టుకున్నా. ఇక్కడ మీకు కనిపించదు, ఇక్కడ తీస్తే ఇట్లా కనిపిస్తుంది. ఇక్కడ చలో షురూ చేద్దాం, ఇచ్చి వాడేస్తా. Just wait and watch.
One hour later.
ఏం చేస్తున్నావు అన్న?
Game ఆడుతున్నా,
తినలే కదా ఇప్పుడు నువ్వు అన్నం?
తినలేదు ఇంకా.
అవునా? అమ్మ నేను రమ్మన్నాను తిననీకి, బండి లేదు కదా నీకాడ అని చెప్పేసి ఆటోలో తీసుకొని రమ్మన్నది.
ఎందుకు?
అందుకే ఆటోలో వచ్చినాం.
నేను నడుచుకుంటూ వస్తా ఊరి, నేను నడుచుకుంటూ వస్తా ఊరి,
ఆ?
నేను నడుచుకుంటూ వస్తా, ఆటోలో రాను.
ఎందుకు ఆటో తీసుకొచ్చినా కదా,
ఆటో వాడదు నాకు, చక్కెర వస్తుంది. పోరి, నేను రాను ఇప్పుడు, ఇంటికి రాను, వెళ్ళు.
ఎందుకు ఏమైంది?
ఇప్పుడు రాను రా నేను ఇంటికి, తర్వాత వస్తాను, నేను నడుచుకుంటూ వస్తా పోరి.
మెల్లగానే తీసుకోవద్దా?
ఆహా వద్దు, నాకు రాదా ఆటో?
మంచిగా నడుపుతాడు.
ఆహా నాకు రాదా మమ్మీ ఆటో?
వచ్చు కానీ నువ్వే నడపలేకపోతే
మరి నేను నడపా, నేను నడుచుకుంటూ వస్తా, ఆటోలో రాను నేను. పోరి పో నడు, నేను రానని చెప్పినా అని చెప్పు అమ్మకి.
తీసుకొస్తామని చెప్పినాం, తీసుకొస్తామని చెప్పినాం.
మాటరాని మౌనమిది మౌన వీణ.
తీసుకొస్తామని చెప్పినామా, తీసుకురాపోరా అని చెప్పింది, అందుకే వచ్చినాము.
నేను రాను రా, నేను రాను, పో నడు వెళ్ళిపో.
ఎందుకు ఏమైందన్న?
నడు మమ్మీ పో, నడు వెళ్ళు పో.
ఎందుకు ఏమైంది?
నేను రాను ఇప్పుడు, నేను తర్వాత వస్తా. ఆకలి లేదు ఇప్పుడు నాకు, ఆకలి లేనప్పుడు వస్తా.
ఇక రా, ఆడుండి జరసేపు ఉండి ఇక ఆకలి అయినప్పుడు తినొద్దు, దింపుతా మళ్ళా.
ఆహా వద్దు, నేను నడుచుకుంటూ వస్తా పో.
ఏం కాదురా ఇక
నడుచుకుంటే ఎందుకు?
నేను ఫాస్ట్గానే నడుస్తా, నేను ఫాస్ట్గానే నడుస్తా.
వచ్చినాం కదా, వచ్చినాం కదా. నడిస్తే నడువు, ఆటోలో కూసో. నడిస్తే నడువు, ఆటోలో కూసో.
ఆటోలో నడుస్తారా?
కూసో అంటున్నాం, ఏమంటున్నాం?
వద్దు పో, నేను రాను, నేను రాను రా పోరి, నడులే లే వెళ్ళు, నేను రాను వెళ్ళు.
ఏమై ఏమైందన్నా?
ఏమైంది? అమ్మ ఏమైనా అన్నదా?
అమ్మ ఏమంటది నన్ను? అమ్మ ఏమన్నది పో, అమ్మ ఏమన్నది, డాడీ ఏమన్నారు, ఎవరు ఏమన్నారు, పో నేను రాను పో లే, పో నేను రాను పో లే, నేను రాను వెళ్ళిపోరు పో నడు లే. ఇక్కడ రాను నేను, ఇప్పుడు వచ్చేది కాదు నేను. ఇప్పుడు ఆటోలో నేను స్పీడ్గా వచ్చేదానికంటే బదులు నడుచుకుంటా స్పీడ్గా వస్తా, బదులు నడుచుకుంటా స్పీడ్గా వస్తా.
మెల్లగానే పోదాం, మెల్లగా చిన్నగా నడుచుకుంటా పోయినట్టే పోదాం.
నీ ఆటో దానికి భయపడుతున్నట్టుండు, ఆటో దానికి భయపడుతున్నట్టుండు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నాకు ఆటోని మంచిగా నడుపుతానన్నా.
ఇప్పుడు నేను కూడా నడిపిస్తా కదా, నీకు ఒకరికి వచ్చా ఆటో?
అదే నీ నువ్వు నువ్వే నువ్వే నడుపు.
మరి నేను కూడా నడిపిస్తాను, నేను నడిపిస్తానప్పుడు నడిపిస్తాను నేను కూడా. ఇప్పుడు నడుప నడిపిస్తా అని చెప్పిన ఇప్పుడు చూడు, పిచ్చి లేపకూడదు నాకు, సోఫా లేపుతా మొత్తం, పిచ్చి లేపకూడదు నాకు, సోఫా లేపుతా మొత్తం.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
నేను రానన్నప్పుడు రాను, వెళ్ళిపోరు, నడు నడు వెళ్ళిపోరు.
ఏమైంది అసలు? ఏమైంది?
ఈ కీ కీబోర్డ్ ఎత్తేయాలా?
ఆగు ఆగు,
ఏమైంది?
ఏమైందన్నా?
నేను రాను రా అంటే
నువ్వేదో అన్నట్టున్నావు చిన్న.
నేను ఎవ్వరేమనలే నన్ను, కానీ నేను రానిప్పుడు, నాకు ఆకలి అవుతలేదు మమ్మీ,
నేనేమా
ఎందుకు ఆకలి కాదు?
నాకు ఆకలి అవుతలేదు, నడు.
నైట్ టైం అవుతుంది కదా.
వద్దు నాకు ఆకలి అవుతలేదు, ఇద్దరు వెళ్ళిపోరు నడు, ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోరి. నాకు ఫుల్ అంటే నేను ఊహించుకుంటున్నా బిర్యానీ తిన్నట్టు ఊహించుకుంటున్నా నేను, బిర్యానీ తినేసిన.
అందుకే ఆకలి అవుతలేదేమో, అందుకే ఆకలి అవుతలేదేమో.
పో వెళ్ళు.
కొంచెం తిందురా, ఏం కాదు.
చికెన్ చేసింది
నాకు చికెన్ వద్దు, మటన్ వద్దు, ఏ కూర వద్దు, ఫ్రాన్సు పీతలు రొయ్యలు గిట్ల వద్దు నాకు.
అవి తినం కూడా కాదు మనము.
నాడు వెళ్ళు. నాకు పి కొట్టుకుంటే ఇట్లా పోరి, పొమ్మన్నప్పుడు వెళ్ళిపోలే.
ఎందుకు?
గులాబ్ జామ్ కూడా వేసింది అమ్మ.
గులాబ్ జామ్ వద్దు నాకు, ఏది వద్దు, మీరు వెళ్ళిపోరి నడు.
ఏం వచ్చిన కాంచెలు వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నాం, మేము జెర్సీ కూర్చొనికి వచ్చినాం.
మరి ఇప్పుడు అమ్మ పిలిచిందని అన్నారుగా, మరి కూర్చుంటే కూర్చోరు మరి.
పిలిచింది జస్ట్ కూర్చొని నిమ్మలంగా తీసుకొని రమ్మని చెప్పింది.
నేను ఇంటికి రాను రా, నేను ఇంటికి రాను.
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
నేను అస్సలు ఇంటికి రాను. నేను నాకు ఫుల్ కడుపు నిండింది, నాకు అన్నం వద్దు ఏమొద్దు నాకు.
కడుపు గీడు ఉండదు, గీడు ఉంటుంది.
ఏడుందా కూడా కడుపు నాకు ఇక్కడ ఉంటుంది కడుపు. కడుపు అంతా నిండింది, నెత్తినొస్తుంది బాగా. కడుపు అంతా నిండింది, నెత్తినొస్తుంది బాగా. ఒక్కొక్క మెతుకు ఇట్లా పోయి ఇట్లా పోతుంది నాకు. నేను రాను. నేను
కొన్ని నీళ్ళు తీసుకురా.
నీళ్ళ
నడు
పానా ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నడురా అంటే నడురా అంటే నేను రానంటుంటే మళ్ళా దా పా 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 అంటావు. నడువు అంటున్నా కదా మమ్మీ నేను.
ఆత్మరక్షణ విద్యలో మాత్రమే కాక అష్టమహాసిద్ధులలో ఒకటైన పంచభూతాలను
నేను కొట్టేదాకా చూడకుర్రి.
ఎర్రగడ్డ తీసుకోవాలి, అంత ఎర్ర ఎర్ర చేస్తుండు.
నీకెర్రి పో పో. ఆటోలో ఎర్రగడ్డ తీసుకో వెళ్ళిపోరు.
నీళ్ళు తాగుతా నీళ్ళు తాగుతా
తాగు
ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో చూడు,
తాగు, నాకు కూడా కొన్ని తాగు, నాకు కూడా కొన్ని నాకు కూడా కొన్ని. అంత చెమట చెమట అవుతుంది అంత.
నీకు కడుపు నిండింది కదా, నీళ్ళు ఎందుకు
నీళ్ళకు కొంచెం వెళ్తున్నది ఇటు, నీళ్ళకు కొంచెం వెళ్తున్నది ఇటు. ఎందుకు నీకు నీళ్ళు?
తాగని ఎందుకు
అమ్మ తాగు, పైనుంచి తాగు, మీది నుంచి తాగు. సరే పోరి, నేను వస్తా, మెల్లగా వస్తా పోరి.
ఇక రా, ఇక మళ్ళీ ఎట్లా వస్తావు అన్న?
మెల్లగా వస్తారా, మెల్లగా వస్తారా,
మళ్ళీ ఎట్లా వస్తావు అన్న?
రే నాకు భయం అవుతుందిరా.
ఏమైతుందన్నా? భయం అవుతుందా?
పోరా, మెల్లగా వస్తా పోరా, మెల్లగా వస్తా పోరా, నేను రాను పో.
వచ్చే బదులు ఇప్పుడు రారాదు.
ఎందుకు అన్నా?
అయ్యో నేను మెల్లగా వస్తా Sandeep.
నువ్వు లేవకు, కూసో కూసో.
నేను కూర్చో జరసేపు కూర్చొనికి వచ్చిన.
కూర్చో,
కొన్ని నీళ్ళు నువ్వు ఎందుకు తీసుకున్నావు అప్పుడే?
జరసేపు కూర్చో, ఎంతసేపు అయినా కూర్చో, నేను ఏమన్నా కూర్చో, ఎంతసేపు అయినా కూర్చో, నేను ఏమన్నా, అర్థమైందా? నేను ఏమన్నా కూర్చోండి, నేనైతే రాను, వచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు.
రారా అన్న, మంచి చికెన్ నీకోసం స్పెషల్గా చేసిందమ్మా.
స్పెషల్గా చేసింది మీరే తిన్నుర్రి, నాకేమొద్దు. ఇప్పుడు ఏంది రావాలా ఇంటికి? నేను నేను రాను రా, నాకంత మెంటల్ మెంటల్ తెప్పిస్తుర్రు నాకు, నాకంత మెంటల్ మెంటల్ తెప్పిస్తుర్రు నాకు, మెంటల్
రా
పుష్ప పుష్పరాజ్ ఎవతెగ్గదలే.
తెప్పిస్తుర్రు నాకు. నేను రానన్నప్పుడు రాను చెప్తున్నా, కోసుకుంటా రాకు, కోసుకుంటా రాను, రానన్నప్పుడు రాను, రాను అన్నా మమ్మీ, రాను అన్నా మమ్మీ.
ఇంటికి ఇంటికి రమ్మంటే అంత పిచ్చి పిచ్చి చేస్తున్నావు అండి. పిచ్చి లేచిందా అంట, ఎట్లా ఎట్లా చేస్తున్నా అంటే.
ఏంటిదన్న ఏమైంది? ఏంటిదన్న ఏమైంది?
కరెక్ట్ తెలుసుకుంటా గిట్ల చేస్తుండ అంతా.
నేను రాను రా, మీరు వెళ్ళిపోరు ఇక. తర్వాత వస్తుంది, నేను నడుచుకుంటూ వస్తా. నేను రాను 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 అంటుంటే రాను అంటుంటే ఇట్లా చేస్తారు, రానంటుంటే
నడుపు పోదాము.
రానంటుంటే
పోతుంది.
రా
అంత పిచ్చి పిచ్చి చేస్తుంది.
ఆగు ఆగు పోతాం, ఆగు పోతాం ఆగు, కొంచెం తర్వాతనే రాని మళ్ళా.
రాను రాన రానంటుంటే రానంటు రానంటుంటే రానంటు రా రానంటుంటే రాన.
నువ్వు
సో గాయస్ నేను ఎప్పుడు కొట్టలేదు. ఈ ప్రాంక్ ఎట్లా అనిపించింది మీకు చెప్పండి. అంటే నేను ఎక్కువ ఫన్ జనరేట్ చేద్దాం అనుకున్నా, కానీ నాకంటే ఇంత పొడుగుంటాడు ఎక్కువైనా. ఇట్రా దగ్గర రా దగ్గర రా దగ్గర రా.
ఏంది ఇది? ఏంది ఇది? అప్పుడప్పుడే.
గైస్ ప్రాంక్ అంటేనే శ్రవణ్, శ్రవణ్ అంటేనే ప్రాంక్. ఓకే, అన్నీ జెన్యూన్, ఇది మమ్మీకి కూడా తెలుసు.
ఓ
సో అది ప్రాంక్ అంటే ప్రాంక్ అంటే ఇటు దగ్గర రా.
Emotional damage.
Guys ఒక్క నిమిషం. సో గైస్ అట్లుంటుంది మన ప్రాంక్ అంటే. ఎట్లా అనిపించింది?
బాగుంది బాగుంది. నేను భయపడ్డా దెబ్బకి.
సో అట్లుంటుంది అన్నట్టు. ఆల్రెడీ మమ్మీ నేను ఫోన్ చేసి మాట్లాడి ఇటు ఇట్లా చేస్తామని చెప్పిన. సో అందుకే మమ్మీ ఎక్కువ రియాక్షన్ ఇవ్వలేదు, ఇంకా నేర్చుకుంటుంది. సో అది సంగతి. ఓకే కదా ప్రాంక్ అయితే.
ఏం భయపట్టించినాక ఓకే అంటే ఎట్లా ఎట్లా సార్?
ఏ నేను అట్లా ఏం చేయను నేను. చలో గైస్, లైక్ షేర్ సబ్స్క్రైబ్.